ముస్లిం సోదర సోదరిమణులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. మత గురువు మొహమ్మద్ ప్రవక్త చూపిన మార్గాన్ని అనుసరిస్తూ 30 రోజులు కఠోర ఉపవాస దీక్షను పూర్తి చేసిన మీ అకుంఠిత దీక్షకు నా సలాం. ఒకవైపు ఆధ్యాత్మికత, మరోవైపు సర్వమానవ సమానత్వం, సేవాభావం చాటి చెప్పేదే రంజాన్. ఈ రంజాన్ పర్వదినం మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మనకు మంచి భవిష్యత్తును ప్రసాదించాలని కోరుకుంటూ మీ Nandamuri Balakrishna. ముస్లిం సోదర సోదరిమణులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. మత గురువు మొహమ్మద్ ప్రవక్త చూపిన మార్గాన్ని అనుసరిస్తూ 30 రోజులు కఠోర ఉపవాస దీక్షను పూర్తి చేసిన మీ అకుంఠిత దీక్షకు నా సలాం. ఒకవైపు ఆధ్యాత్మికత, మరోవైపు సర్వమానవ సమానత్వం, సేవాభావం చాటి చెప్పేదే రంజాన్. ఈ రంజాన్ పర్వదినం మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మనకు మంచి భవిష్యత్తును ప్రసాదించాలని కోరుకుంటూ మీ Nandamuri Balakrishna.